హాయ్ అండి, welcome to SSAV family. ఆగండి ఆగండి, స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి పచ్చడి, మామిడికాయ పచ్చడి నేను పెడుతున్నాను చూడండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేస్తే మిస్ అయిపోతారు కదా, అందుకని చూడమంటున్నాను. ముందుగా అయితే మామిడికాయలు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని తర్వాత తుడుచుకొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. మెంతులు, ఆవాలు, కల్లుప్పు, మామిడికాయలు అన్నీ నేను ఒక 2 అవర్స్ దగ్గర నేను ఎండబెట్టేసుకున్నానండి బాగానే. అందులో వాటర్ అంతా ఉండకూడదు. తర్వాత ఏమో నెక్స్ట్ మామిడికాయలు కట్ చేస్తున్నాను చూడండి. చాలా కష్టం అండి, నేను మార్కెట్లో కట్ చేయలేదు, మేమే కట్ చేసుకున్నాం, మా పాప నేనే కట్ చేసామండి. చాలా కష్టం అండి కట్ చేయడం అయితే, ఎందుకంటే టెంకులు ఉంటాయి కదా, వాటితో కలిపి కట్ చేయాలంటే చాలా కష్టం అండి. కానీ మేము నెమ్మదిగా కట్ చేసాము. ఒక పూట పని అయిందండి కట్ చేయడానికే దగ్గర దగ్గర. తర్వాత పచ్చడి అయితే చేయడం చాలా ఈజీ, కానీ మామిడికాయలు కట్ చేయడం మాత్రం చాలా కష్టం అండి. నాకైతే మా పాప హెల్ప్ చేసింది ఆ విషయంలోని. నెమ్మదిగా కట్ చేసుకున్నాక గుడ్డతోనే ఆ ముక్కలన్నీ తుడుచుకొని, అందులో మామిడికాయలో చిన్న పొరలాగా వస్తుంది కదా, అది కూడా తీసుకోవాలండి. తీసుకొని మనం క్లీన్ చేసుకొని ముక్కల తర్వాత మళ్ళీ గుడ్డతో తుడుచుకోవాలండి. ప్రాసెస్ అయితే చాలా పెద్దది, కలుపుకోవడం అయితే ఈజీ, ప్రాసెస్ అయితే చాలా పెద్దదండి. అగండి చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కొక్క ముక్క కూడా నేను తుడుస్తున్నాను. అప్పుడే కదా మన ఇంట్లో క్లీన్గా బాగుంటుంది చేసుకుంటే. నేనైతే పచ్చడి ఇది ఫస్ట్ టైం అండి చేయడం. నేను కూడా యూట్యూబ్లో ఒకరి వీడియోలు చూసే నేను నేర్చుకున్నాను. నన్ను చూసి మీరు మరి కొంతమంది నేర్చుకుంటారని నేను వీడియో చేసి పెడుతున్నానండి. చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను మా పాప పచ్చడి చెయ్యమ్మా అని అంటే నేను చేస్తున్నానండి. చూడండి చూపిస్తున్నాను. నేను ఆ ముక్క సైజులో నేను కట్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను, పల్లీల నూనె తీసుకోవచ్చు, నువ్వుల నూనె తీసుకోవచ్చండి. అలాగండి నేను చూపిస్తున్నాను వీడియోలో చూడండి ఒకసారి. ఇట్లా అది చిన్న పొరలాగా కనిపిస్తుంది కదా, అలా తీసుకోవాలండి. అంత క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఇంకా ప్రతి ముక్క కట్ చేసి ఇవన్నీ పెట్టాలంటే లెంత్ అయిపోద్ది కదా వీడియో, అందుకనే నేను
చూడండి మామిడికాయలో ముక్కలన్నీ కొట్టేసుకున్నాం, ఆరబెట్టేసానండి బాగానే. ఏ ముక్కకు ఆ ముక్క వచ్చిందండి. నేను ఈ సైజులో తీసుకున్నాను ముక్కలు అయితే. వీటి మీద ఉన్న పై పొర కూడా పేపర్లా వస్తుంది కదా, అది కూడా తీసేసానండి. ఇప్పుడు ఎన్ని వచ్చాయో చూద్దామండి, కొలతగా చేసుకుందాం మనము. ఎన్ని లోటాలు వచ్చాయో చూపిస్తాను మీకు. చూడండి,
చూడండి,
ఆశీర్వాద కారం తీసుకున్నానండి నేను, కారపొడి. చూడండి ఎంత ఎర్రగా ఉందో. ఇలాంటి ఎర్రగా ఉన్నదే తీసుకుంటే బాగుంటుంది, మంచి కలర్ఫుల్గా. నేను 5 లోటాలకి మామిడి ముక్కలకి ముప్పావు వంతు కారం తీసుకుంటున్నానండి. చూడండి, ఇది ఒక లోట ఆవపిండి తీసుకున్నానండి, ఇది వేసేసుకుందామండి. మెంతులు పొడి చేశానండి, ఇది కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. కొంచెం ముప్పావు వంతు తీసుకున్నానండి. ఉప్పు కల్లుప్పు అండి, మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇది వేసుకుంటే కొంచెం బాగుంటుందండి. వేసుకున్నాను. ఇప్పుడు అంతా మిక్స్ చేద్దామండి. బాగా మిక్స్ అయిపోవాలి. కారపొడి స్మెల్ చూడండి, బాగా ఘాటుగా వస్తుంది. ముక్కు తుమ్ములు వచ్చేస్తున్నాయి, స్టార్ట్ అయిపోతున్నాయి. బాగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ అంతా, కారం, మెంతిపిండి, ఆవపిండి అన్నీ కలిపేసుకోవాలండి. బాగా మిక్స్ అయిపోవాలి. అప్పుడు ముక్కలు వేసుకుందామండి. ముక్కలు బాగా పట్టిద్దాం. అప్పుడు నేనైతే ఇది ఫస్ట్ టైమే చేస్తున్నానండి ఆవకాయ. నేను కూడా చూసే చేస్తున్నాను నేర్చుకుని. ముక్కలు వేయమ్మా అందులోకి, అవి పళ్ళెంలో పెట్టిన ముక్కలన్నీ వేసి అందులోకి. ముక్కలు 10 లోటాలు వచ్చాయి కదండి, అందుకనేసి సగం తీపి ఆవకాయకి సగం కారం ఆవకాయకి పెట్టుకుంటున్నాను నేను. అందుకే 5 లోటాలు తీసుకుంటున్నాను ఇందులోకి అయితే నేను ఆవకాయలోకి. ఇలాగ ఒకరు వేస్తూ ఇలాగ వేస్తుంటే కలుపుతుంటే ముక్కకు బాగా పడుతుందండి. కొంతమంది నూనెలోని కూడా ముక్కలు ఇచ్చే కలిపి చేస్తున్నారు. ఎవరి టేస్ట్ తగ్గట్టు ఎవరికి నచ్చేటట్లు వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నానండి. తుమ్ములు వచ్చేస్తున్నాయి చూడండి. ముక్కకి ముక్కగా ముక్క పట్టుకుంది బాగా.
చూడండి, మా పాపకు నోరు ఊరుతుందంట, టెంప్టింగ్గా ఉంది. తింటుంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. వేడి వేడి రైస్లో కలుపుకొని తినాలనిపిస్తుంది. ఇప్పుడు తీపి ఆవకాయ చేసుకుందామండి. ఇప్పుడే కారం ఆవకాయ పెట్టాను కదా, ఇప్పుడు తీపి ఆవకాయ ఇలా చేసుకుందామండి. ఒకే రోజు కొంచెం చేస్తున్నానండి. ఇది 3 గ్లాసెస్ చేస్తున్నాను నేను. అంచనా మీద కారం, ఉప్పు, ఆవపిండి, బెల్లం ఎంత కావాలో అంత నేను అంచనా మీద వేసి చూపిస్తాను మీకు, ఐడియా కోసం చూపిస్తాను చూడండి. ఆ స్టైల్లోని ఇది తీపి ఆవకాయ. ఏమ్మా కారం 3 స్పూన్లు వేసుకుంటున్నానండి నేను. కూడా వేసుకుంటున్నాను నేను. కొంచెం టేస్ట్కి మెంతులు కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్లు మెంతి పొడి వేసుకున్నానండి. 3 స్పూన్లు ఆవపిండి వేసుకుంటున్నాను. అంటే గ్రేవీ కోసం మనకు జ్యూస్ ఎక్కువగా వస్తుంది కదా, మనకి ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. నేను 3 స్పూన్లు వేసుకున్నాను. సాల్ట్ అయ్యమ్మ, సాల్ట్ 2 స్పూన్స్ వేసుకుంటున్నానండి. మళ్ళీ సరిపోతే టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకుంటాను. ఆవకాయని 3 డేస్ మళ్ళీ ఎండలో పెట్టుకున్నాక అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తానండి దీన్ని ఎలా చేసుకున్నానని. నేను కొంచెం అయితే చేసుకున్నాను, 2 ఆవకాయలు ఒకే రోజు చేసేసానండి. ఇంకా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎలా ఉందమ్మా? తిని చూడు, బాగుందా? నాకు నోరు ఆగట్లేదు. నేను కూడా ఒక ముద్ద టేస్ట్ చేస్తాను. నాకు నోరు ఆగటం లేదు. నేను కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.